మారు ముంత చోటు చింత లాగ లాగ ఏదో ఎంత పొడుగుందా?
ఇలాంటివి నీకు నచ్చుతాయి బాగా.
అవును కరెక్ట్గా చెప్పు.
చాలా బరువు ఉన్నాయి, ఇవి కూడా నువ్వే పట్టుకో.
ఓర నాయన నెత్తిని పెట్టు. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. మారు ముంత చోటు చింత. ఎవరు సో నమస్తే, welcome back to our channel. Me అదభయ మందల మందలేందంటే కరెక్ట్గా మనం నెల్లూరులో ఉన్న Kanakamahal Center దగ్గర ఉన్న cmr shopping mall బయట ఉన్నాం.
Simhapuri Sinnodu.
ఏంది ఇదే కట్టను, ఇదిగో పట్టుకో మేట పట్టుకో. చూడండి కట్టను ఎంత దిట్టంగా ఉందంటే నాలాగా లావుగా ఉంది. ఇద్దరం లాగుతాం చూడండి, చినకద్దో చినకద్దో మీరే చూడండి. లాగ లాగ చూసారు కదా, ఎంత లాగినా కానీ చినగల, భలే దిట్టంగా ఉంది. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఎట్టా తమ్ముకోరు మీరు చూసారు, తొంభై తొమ్మిది రూపాయల నుంచి కట్టన్ల మందల మొదలవుతుంది. నాలుగో ఫ్లోర్కి పోయి వెళ్ళి ఆ కథా మందల మొత్తం చూద్దాం. This video sponsored by C M R వాళ్ళు. అది అభయ మందల ఎల్ఆర్ వాంగా ఆల్వేస్ welcome you. రండి పోదామా? వచ్చేసాం నాలుగో ఫ్లోరు.
అయ్యి నాకు ఈ భలే నచ్చినాయి. నాకు అవును
భలే ఉంటాయి నిజంగానే బుజ్జా, భలే కలరింగ్గా భలే పీస్ఫుల్గా ఉంటాయి, బాగుంటాయి. ఇదిగో నీకు ఇష్టమైన హార్ట్ షేప్ బులుగు, నాకు ఇష్టమైన కలరు.
అవును,
రా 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 రా, టకా టకా అయిపోవాలి పని.
తెప్పిస్తున్నా. ఏమన్న గారు, నమస్తే గారు, బాగున్నారా?
ఓ నమస్తే నువ్వు బాగున్నా? ఏదో అట్టట్టు లాగిస్తున్నా కానీ అదిగో నాకు ఈ కట్టను ఇందాక నా కింద ఇచ్చారు, అడిగా తొంభై తొమ్మిది రూపాయలు అన్నారు.
చెప్పన్నా.
నిజమే ఇదే క్వాలిటీ చూసాం, ఇద్దరు లాక్కున్నాం, అటు ఇటు లాక్కుంటే చినిగిపోద్ది అనుకున్నా కానీ చినగల, కానీ మంచి క్వాలిటీ.
సూపర్ క్వాలిటీ అన్న, బాగుంటుంది నిజమే. అది చినగదు అది. తొంభై తొమ్మిది కుట్టుకూలు కూడా రాదు, క్లాత్ కూడా రాదు ఆ రేటుకి.
తొంభై తొమ్మిది అదే కదా నేను అంటున్నా.
బ్లాక్ అవుట్ కర్టన్ ఇది, సాటిన్ మెటీరియల్, కలర్ కూడా ఉందన్న.
కలరు దీంట్లో కలరా నేను చూపిండి చూడు బుజ్జా,
ఐదు కలర్స్ ఉన్నాయి,
నాకు ఇష్టమైన కలర్ బాగుంది.
నీ ఫేవరెట్ కలర్. అవును
బాగుంటుంది. ఏసీ రూమ్ చాలా బాగుంటాయి ఇవి, ఎండ కూడా ఎక్కువ రాదు అది.
అవును అవును,
కాదు నా కుట్టుకులు కూడా రాదు అసలు. ఈ గుడ్డ చాలా స్ట్రాంగ్గా ఉంది, చింపితే కానీ చినకదు.
చిన్నది
అప్పటికి లాక్కున్నాము, భలే స్ట్రాంగ్ ఉంది. స్టార్టింగ్ రేట్లు తొంభై తొమ్మిది నుంచి.
తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఉంటాయన్న.
ఇదేంటి ఇది ఇండో కట్టనా లేకపోతే మెయిన్ డోర్దే?
డోర్ అది మెయిన్ డోర్ సేమ్ డిజైన్, కిటికీ కూడా వస్తుంది, విండోస్ కూడా వచ్చేస్తుంది,
చూడు బుజ్జే,
సెట్ లాగా బా బాగుంది చాలా.
సెట్ అంతా వచ్చేస్తుంది మేడం.
దీంట్లో ఎన్ని కలర్లు ఉన్నాయా?
ఇదో ఇదో కలర్ ఉంది, బ్లూ ఉంది, ఇదో కలర్ ఉంది.
బొలుగు, ఇది ఇంకో మోడల్ ఇదే.
ఇంకో మోడల్ ఇది, ఇది సాటిన్ క్లాత్, ఇది ప్యానల్ డిజైన్ బాగుంటుంది.
విండో కట్,
ఇది
ఇదెంత?
టూ ఫిఫ్టీ ఇది.
ఆహా
వీటికి కూడా డోర్స్కి వస్తాయి కదా.
సేమ్ వచ్చేస్తుంది మేడం, కిటికీ డోర్ రెండు వచ్చేస్తుంది.
ఓకే, ఉమ్, ఇది భలే ఉంది.
ఇది చూడండి మేడం,
అంటే ఏం చెప్పాలి కదా, క్లాసిక్ క్లాసిక్ టైప్.
బెనారస్ టైప్ మోడల్ ఇది. అఫిషియల్గా ఉంటుంది, షైనింగ్ బాగుంటుంది, వాష్ చేసినా ఇలాగే ఉంటుంది ఇది.
అదే అదే బా
ఇది ఇది ఒక మోడల్ అనేది ప్యానల్ డిజైన్. ఇది కూడా ఇది
వీడికి చెమ్కీల్లా ఉన్నాయి కదా, అవి వాష్ చేస్తే పోదా?
చెంకి కాదు మాది, చెంకి కాదు, డైరెక్ట్గా క్లాత్లోనే డై అయిపోతుంది, థ్రెడ్ అది.
అదే అదే వచ్చింది.
వాష్ చేసిన ఏం కాదు అది, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు.
ఓకే,
గీకి చూడండి. ఇప్పుడు మోడల్ ఇవి
ఇప్పుడు మోడల్ ఇది పక్కన పెడతాం ఒకటే.
ఉమ్, ఇది బాగుంది. ఇది
నచ్చిన సైడ్ పెట్టుకున్నా ఇది చూడన్నా,
నచ్చిన సైడ్ పెట్టేస్తాము. ఈ పక్కన ఇది ప్యాకప్.
లెనిన్ టైప్ మోడల్ ఇది.
కట్టంలో లెనినా?
వావ్,
ఓ నీ పోసగాల సామె.
చాలా బాగుంది ఇది.
లెనిన్ సొక్కాలు, లెనిన్ అవన్నీ చూసాం కదా, లుంగీలు. లెనిన్లో ఫస్ట్ టైం కట్టన్లు చూస్తున్నాం. ఇదెంత ఇదే?
ఇది కూడా అంతే, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇది చూడండి మేడం,
కరెక్టే. లెనిన్లో ఇంకో రకం ఇదే, ఇంకో క్వాలిటీ.
ఇది ఇంకో రకం ఇది
ఎంత పెద్ద పెద్ద సాయులు వేసుకుంటారేమో కొంచెం.
కానీ బాగుంది, డీసెంట్ కలర్స్ ఇవి, ప్లెయిన్. ఇది భలే ఉంది.
అబ్బా అదిరిపోయింది, సూపర్ సూపర్.
చూడండి.
ఇది డోర్ కి
ఇది దీనే ఉంటారన్నా?
ఇది partition curtain, nine feet curtain వస్తుంది ఇది.
కాదు, ఇది డోర్ కంటే చాలా పెద్దదిగా ఉంది.
కూల్ కాటన్ మెటీరియల్ ఇది.
ఏదో ఎంత పొడుగుందా?
పార్టీషన్ ఆర్చ్కి వేస్తారు మేడం.
ఓకే,
ఆర్చ్కి పార్టీషన్ ఉంటుంది కదా, హాల్లోకి విండోస్కి మధ్యలో డివైడర్ ఉంటుంది కదా,
అవునవును, మధ్యలో ఒకటి.
అవునులేండి,
వాటికి వేస్తారు ఇవి.
బా
దీనిలో సెవెన్ కలర్స్ దాకా ఉన్నాయి వీటిలో.
ఏడు రంగులా? మా బొడవ స్వామి. అంటే కిటికీలకి, తలుపులకి, పార్టీకి సంబంధించి.
పార్టీషన్ అన్నిటికీ, దేవుడి రూమ్కి
అబ్బా ఇది ఎంత ఇదా?
ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు పడుతుంది అన్న.
చాలా మంది ఏమిలే బయట ఏమనుకుంటారంటే బయట నుంచి చూడగానే వాయించేస్తారు వీళ్ళు రేట్లు అనుకుంటారు.
అంటే ఏముంటుంది అన్న.
అదే చూడగానే అంటే లోపలికి వస్తే ఇంకా అర్థం అవుతుంది.
అవును, ఇది మామూలుగా మెటీరియల్ మీటర్ అయితే ఆరు వందలు ఏడు వందలు అలా ఉంటుంది. ఒక డోర్ కుట్టించుకోవాలంటే రెండున్నర మీటర్ తీసుకోవాలి, మినిమం వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అవుతుంది.
బా
మనం ఏంటంటే గార్మెంట్ స్టిచ్చింగ్ ముంబై నుంచి స్టిచ్చింగ్ చేయించి డైరెక్ట్గా క్లాత్ రేట్ వేసుకొని ఆరు వందల యాభై రూపాయలకి, రెండు వందల యాభై, మూడు వందల యాభై ఆ రేంజ్లో సూపర్ మెటీరియల్ వస్తాయి.
అదిరిపోయింది.
ఇది చూడండి, ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది ఇది.
మూడు వందల యాభైనా?
చాలా బాగుంది కదా, షైనీగా ఉంది, క్లాత్ కూడా మెత్తగా బాగుంది.
అదే ఇక్కడ చూస్తే అనిపిల్ల దాదాపు ఒక రెండు వేలు ఉంటుంది అనుకున్నా నేను.
ఉమ్,
చూడు రంగులు రంగులుగా పూలు పూలు.
ఫ్లోరల్ ప్రింట్ ఇది.
ఇలాంటివి నీకు నచ్చుతాయి బాగా.
అవును కరెక్ట్గా చెప్పు. ఇది తీసేనా, ఇది తీసే పక్కన పెట్టు, అదొకటి పక్కన పెట్టాము.
ఇది ఇట్లా టచ్ చేస్తే కూడా షేప్ అర్థమవుతుంది, చాలా బాగుంది.
ఎంబోస్ డిజైన్ అది.
ఏం డిజైనా?
ఎంబోస్ డిజైన్ అంటే కొంచెం ఎంబోస్ డిజైన్ కొంచెం ముందుగా ఉన్నట్టుగా ఉంటుంది, రేడియం లాగా ఉంటుంది అనమాట.
అవునవును.
ఎంబోస్ డిజైన్ ఇది కొంచెం తాకినప్పుడు
ఏంది ఇది క్లాత్ కూడా చూడా ఎంత లావుగా ఉంది.
బాగుంది, చాలా మందంగా ఉంది, బాగుంది.
ఏసీ రూమ్కి సూపర్గా సెట్ అవుతాయి మేడం, ఎండ కూడా ఎక్కువ పడదు.
అంతే, ఇది బాగుంది డీసెంట్ గా కలర్.
పదిహేడు వందలు ఇది, ఎనిమిది తొంభై ఎనిమిది రూపాయలకి వస్తుంది ఇది.
ఇంకంత ఆఫర్లు వచ్చినప్పుడు మనం వెనకడకూడదు, పక్కన పెట్టేయాల. ఇది కూడా వేసి
మన ఇంట్లో ఏమైనా సంక్రాంతి పండగలకి అట్లాంటప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటది.
ఫెస్టివల్ సీజన్స్ అప్పుడు బంధువులు కూడా వస్తూ ఉంటారు నా.
అవును, అప్పుడు కలర్ఫుల్ గా కనిపిస్తుంది.
అప్పుడు ఏంటంటే అవును మామూలుగా ఇప్పుడు మన బంధువులు ఏమంటే ఎవరన్నా వస్తే అబ్బే ఏంది ఇట్టున్నా ఈ కలర్లో అని చెప్పి కిండల్ చేసి పోతూ ఉంటారు.
ఇది చూడు, బ్యాంబో మోడల్ ఇది, బ్యాంబో మోడల్.
అలాంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్పచ్చు. బ్యాంబూ
కొంచెం నా డ్రెస్ మీద మ్యాచింగ్ అయ్యేలా ఉంది, తీసుకుందామా?
ఎందుకు ఆల్రెడీ ఆ డ్రెస్ వేసుకుంటివే? సరే తీసుకో. సరే ఈ రెండు ఒకటి, ఆ తొంభై తొమ్మిదిలో బులుగు బులుగు ఆ మెరూను ఆ రెండు పక్కన కూడా చెప్తా. డెబిట్ కార్డు తెచ్చా? ఎవరు తెలియగల ఆడవాళ్ళు, ఎందుకంటే డబ్బులు తేరు, మన చేత ఖర్చు పెట్టిస్తూ ఉంటారు. సర్లే ఉన్నాయి తెచ్చాం
మీరు వచ్చినప్పుడు మాకు డబ్బులతో డెబిట్ కార్డులతో పనే ఉంటది, అందుకే నాకు ఇది కూడా కావాలి,
అంతే కదా. ఇది కూడా కావాలా? తీసుకో అన్న. ఇది కూడా అంటున్నా, ఇదొక రంగు
ఇది చూడనా
బ్లాక్ అండ్ వైట్ మాలాంటి కాంబినేషను, అందుకే బాగుంటది తీసుకో అంటున్నా.
చాలా బాగుంటది.
బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ బాగుంటుంది. ఇద్దరు తెలుపుకుంటే బాగుండరు, బ్లాక్ ఉండాలా తెలుపు ఉండాలా. అమ్మాయి నేను లాగా. ఇదే తీసుకుందాం ఒకటే.
తీసుకుందాం.
కానీ తీసేయి.
మేడం, అంతే కదా మేడం.
చాలే ఆడకు చాలే అన్న.
అలా ఇంకేమైనా ఇంకేమైనా చేస్తారు మేడం?
ఇంకేమున్నాయి మన దగ్గర?
బెడ్షీట్స్
Sinnodu అలాగే అంటాడు కానీ వాటి మీద మ్యాచింగ్ బెడ్షీట్స్ ఉంటాయి చూపించండి.
బెడ్షీట్స్ ఇస్తాను మేడం.
వేసిందే తినరా.
రాండి మేడం, మంచి ఆఫర్లు బెడ్షీట్స్ ఉన్నాయి, చూపిస్తారా మేడం?
నువ్వు ఎలాగో మళ్ళీ మళ్ళీ తీసుకురావు కదా సిన్నోడా.
ఎట్లా వచ్చేది మేడం?
సరే రా, ఇంకెందుకు.
మేడం బెడ్షీట్ సైజ్ ఎంత ఉంటుంది మేడం? డబుల్ కార్డా single card madam?
double కట్కే చూపించండి.
Okay madam.
ఏంది ఎన్ని బెడ్షీట్లా?
అవును మేడం. సార్ చూడండి, ఆఫర్లో ఉంది సార్ ఇది. వెయ్యి రూపాయలు మేడం.
ఏం ఏం ఆఫరు?
మామూలుగా అయితే ఎంఆర్పి రెండు వేలు ఉంటుంది మేడం కంపెనీ రేటు మీద. దాని మీద తగ్గించి వెయ్యి రూపాయలకి రెండు బెడ్షీట్లు ఇస్తారు మేడం.
వెయ్యి రూపాయలకి రెండా?
రెండు బెడ్షీట్లు సెవెన్ బై ఎయిట్ వస్తుంది సైజ్ ఇది.
ఇది
అన్న ఇప్పుడు చూడన్నా నువ్వా కింగ్ సైజా?
అది ఇప్పుడు వచ్చే లైన్లోకి.
కింగ్ సైజ్ మేడం
కింగ్లు ఎప్పుడు కింగ్ సైజ్ చూస్తారు. తీ
రెండు వేలకు రెండు వస్తాయి మేడం ఇవి.
రెండు వేలకి రెండు అంటే ఒకటి వెయ్యి రూపాయలు పడుద్ది.
చాలా బాగుంది
నైన్ బై నైన్ వస్తుంది madam king size.
క్లాత్.
Pure cotton madam, hundred percent cotton అది.
ఓకే,
ప్యూర్ కాటనా?
వాష్ చేసిన కలర్ షేడ్ అవ్వడం, డల్ అవ్వడం ఏముండదు ఏముండదు.
సింక్ అవ్వడం
బిగ్ సైజ్ పిల్లో కవర్ వస్తుంది ఇది.
ఇది కూడా క్లాత్ చాలా బాగుంది.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ మేడం చూడండి,
Okay,
king size.
Hundred percent pure. అబ్బా
Pure cotton.
రెండు వేలకి రెండు వస్తాయి మేడం. ఇది చూడనా,
ఇదేం బెడ్షీటా?
ఇది కూడా సేమ్ క్వాలిటీ ఫోటో ప్రింట్.
అబ్బా అసలు క్లాత్ చాలా బాగుంది.
ఇది గీజా ప్రింట్ మనం ఇందాక అది తీశారు కదా మేడం,
వావ్, మనం వీడియోస్ రీల్స్ తీసుకోవడానికి కట్టిన వెనకాల బ్యాక్ డ్రాప్ బాగుంటది.
కటన్ తీశారు కదా మేడం, సేమ్ అదే న్యాచురల్ ఫోటో ప్రింట్ లాగా ఉంటుంది మేడం. ఇది చూడండి, ఓపెన్ చేస్తుంది. అటు పట్టుకోవా కొంచెం, అటు కాదు, అటు
చాలా బాగుంది.
చాలా పొడుగుతుంది
అటు రాలే.
అబ్బా ఇది కూడా క్లాత్ భలే ఉంది అసలు, చాలా మందంగా ఉంది.
స్మూత్గా ఉంటుంది Material cloth.
అలాగా
అవును నీలాగా
కరెక్ట్గా చెప్తాను. అవును,
బాగుంది చూడు. చుట్టూరు
నమస్తే అన్న, బాగున్నావా?
చుట్టూరు ప్లెయిన్, మధ్యలో డిజైన్ వచ్చింది కదా, బాగుంది.
చాలన్నా, అన్ని ప్యాకప్ చేయించి ఆ బిల్ వేసి. నో, ఎంత అయింది బిల్లా?
నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు.
ఇదిగో ఐదు వందలు ఉన్నాయిలే, కాకపోతే అన్నీ ఒక రోజు ఖర్చు పెట్టుకోకూడదు.
ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ముప్పై రెండు రూపాయలు బ్యాలెన్స్. ఇదిగోండి బిల్లు.
ముప్పై రెండు రూపాయలు మిగిలింది. అబ్బా ఇంకా సూపర్.
బిల్లు నీకు, డబ్బులు నాకు.
సరే ఇది కూడా ఇది కూడా తీసుకో, ఎందుకో తీసుకో, పండగ చేసుకో.
Thanks.
సరే అన్న, ఇస్తే ఇంకా మేము ఎత్తుకొని పోతాం. అబ్బా
అబ్బా చాలా బరువు ఉన్నాయి, ఇవి కూడా నువ్వే పట్టుకో.
ఏంది ఈ కూడా నేనే పట్టుకోవాలా? ఓర నాయన నెత్తిని పెట్టు స్వామి. ఏమన్నా ఎవరిసో ఆ విధంగా ఉంటుందా? ఏడక పోతున్నావు ఆగు. ఆ విధంగా ఉంటుంది లేడీస్తో షాపింగ్ అంటే. ఒకటి రెండు అనుకొని వచ్చాము, చూడండి ఎన్ని సంచులు నెత్తి మీద పెట్టేసింది ఈ పిల్ల. సరే ఏదేమైనా కానీ తొంభై తొమ్మిది రూపాయల నుంచి నీ పాసగల సమయ కర్టన్లు, బెడ్షీట్లు రకరకాలుగా రంగులు రంగులుగా చాలా డిజైన్లు ఉన్నాయి. ఈడగాని వచ్చారనుకోండి ప్రశాంతంగా కొనుక్కొని వెళ్తూ ఉండడమే. డబ్బులు నువ్వు కడతావు అంటారేమో, కడతా వీలుంటే ఆ దేవుడు మనకి మంచి పొజిషన్ ఇచ్చారనుకో అన్ని బిల్లులు నేనే కడతా. ఆ విధంగా ఉంటుంది మందల. ఎటుంది ప్రోగ్రామా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే పోస్ట్ చూస్తూ ఉంటారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరే ఇంకా బయలుదేరదాం ఇంటికే.
నువ్వు నాకు ఇంకా షాపింగ్ చేసుకుంటానంటే వద్దన్నావు కదా, అందుకే అవన్నీ నీ చేత మోపిస్తున్నాను రా.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.